Sadguru Pulaji Baba channel video చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆధ్యాత్మిక అరుణోదయ సహజ సిద్ధ యోగ మార్గం. జప్ తప్ సాధన్ కుచ్ నహి లాగత్ ఖర్చ్ నహి గటడే భజరే భయ్యా రామ్ గోవింద్ హరి అన్నారు మహాత్ములు. సోహం అను నిరాకార శబ్దంను జపించడానికి ఎలాంటి సాధనలు కానీ ఖర్చు చేయవలసిన పని లేదు. ఒక్క క్షణం ఆత్మారాముణ్ణి మీలో దర్శించండని మహాత్ములు చెప్తున్నారు. సోహమను మంత్రం దానికదే సహజ సిద్ధంగా మనలో జరుగుతుంటుంది. సహజయోగం అనగా గాలి పీల్చినప్పుడు కానీ చూడటం, వినటం, పనిచేయడం, నడవడం, మాట్లాడటం ఇవన్నీ మనలో సహజ సిద్ధంగా జరుగుతాయి. కానీ మనమేమి ప్రయత్నం చేయకున్నా వాటికవే నైసర్గికంగా సహజంగానే జరుగుతుంటాయి. ధ్యానం మరియు ధ్యాస ఈ రెండూ ఒకటే. మనలో ధ్యాస లేనిది మనం ఏ పనులు కూడా చేయలేము. అంటే ఆలోచన ధ్యానం లేనిది ఏమీ జరగదు కదా. ఈ ప్రపంచం కూడా ఆలోచన ధ్యానంతోనే అన్నీ జరుగుతున్నాయి. ఈ శరీరం యొక్క గుణము నైసర్గికంగా దానికదే జరుగుతుంటుంది. కేవలం ధ్యానంతో ఈ శరీరం నడుస్తుంది, మనలో ఆత్మ నడిపిస్తుంది. ధ్యానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సత్కార్యాలు జరుగుతాయి. వ్యవహారం వల్ల ఆలోచన పెరుగుతుంది. ఏ ఆలోచన లేనిదే ధ్యానం. ధ్యానం ద్వారా మనకు మనశ్శాంతి లభిస్తుంది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటారు పెద్దలు. అలాగే బాబాగారు అంటారు, నాకు కూడా సహజ సిద్ధంగా ఈ సిద్ధయోగం మా తల్లి ద్వారా నాకు సంక్రమించింది కనుకే ఈనాడు యోగినయ్యాను. ఆ తపశ్శక్తిని మీ అందరికీ ధ్యాన మార్గంను జ్ఞానంను బోధిస్తున్నాను. ఆ సూర్యుడి వెలుగు కిరణాల వంటిది ఈ ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానం. ఈ శక్తిని కొన్ని వేల జనులకు ఇచ్చాను కావచ్చు. గురునామస్మరణ ధ్యాన శక్తిలో ఎంతో శక్తి దాగి ఉంటుంది. ఎంతటి వారినైనా ఏ వ్యాధినైనా తగ్గించగలిగే ఔషధం గురుకృప ద్వారా లభిస్తుంది. అంతటి పవిత్ర శుద్ధాత్మలై ఉంటారు సద్గురువులు. అందుకనే సద్గురువును ఈశ్వరునితో సమానం అన్నారు. ధ్యానంలో ముందు జరగబోయే వాటిని స్వప్నంలో సావధానం కానీ సందేశమైనా లభిస్తుంది. సద్గురు సాక్షాత్కారం ద్వారా అది అనుభవంలోకి వస్తుంది. మనం ఎక్కడ నుండి వచ్చామో మళ్ళీ అక్కడికే వెళ్తాము.
మనం చేయవలసినది ధ్యాన సాధన, మన ప్రయత్నం. ప్రపంచం గురించి మరిచి కేవలం బాల్యావస్థ స్థితిలోకి రావడం ఇది గురుకృప ద్వారా ధ్యానం వల్ల సాధ్యమవుతుంది. 5 తత్వాలు కలిసి ఒక్క రూపంగా ఆత్మ ఈ శరీరంలో నివాసమై ఉంటుంది. ఆ రూపం శ్వాస ద్వారా బయటకు వెళ్తుంది. కైవల్య పదానికి వారు చాలామంది ఉన్నారు. కానీ ఈ ధ్యాన శక్తి, ఆత్మశక్తిని పంచిన వారు ఈ విశ్వంలోనే ఉండరు కావచ్చు. కానీ ముందటి మహాత్ములు జ్ఞాన ప్రచారం చేశారు. ఈ శక్తిని గురించి ఈ ధ్యానము, జ్ఞానము ఎవ్వరింతగా ప్రచారం చేయలేదు. ధ్యానము అనేది ఆత్మ పూజకు నాంది. శంకరుడి ద్వారానే ఈ ధ్యాన మార్గం అందరికీ లభించింది. ఆ శంకరుడి వల్లే ఎవరు ఉపదేశం చేయలేదు. ఆ శంకరుడి ద్వారానే మానవులకు ఆధ్యాత్మికమైన గొప్ప ఉపకారం జరిగింది. అదే శ్రేష్టమైన మార్గం. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆనందం అనిపించేంత వరకు కూర్చోవాలి. ధ్యానం ఎక్కువ చేసినచో ఒక్కోసారి మెడ వద్ద నరాలు నొప్పి వస్తుంది. అప్పుడు ధ్యానం తక్కువ చేయాలి. ఇతర ఆలోచనలతో అనగా సంసారపు విషయాలు ధ్యానంలో గుర్తు చేసుకోవడం అంత మంచిది కాదు. అలా కూర్చోకూడదు కూడా. మనం శాంతి కొరకు, ఆనంద ప్రాప్తికి ధ్యానం చేయాలి అంటారు బాబాగారు. జై సద్గురు.
रंजन है, लेकिन मोक्ष के बारे में, समाधान के बारे में कुछ ना मैं देखा, कुछ भी नहीं सुने, मेरा मैं हूँ। समाधि में मेरा अनुभव है। तुकाराम बाबा देव पाहायची गेलो, माझा मीच देव झालो। तो कुछ भी नहीं, जहां से आया वहां जाने का है। ये मेरा अनुभव है, कुछ भी नहीं, आनंद ही आनंद है, आत्मा भगवान है, कुछ भी नहीं, दया क्षमा शांति सिर्फ करता है। ये मेरा अनुभव है, ऋषि मुनि का अनुभव है। कुछ भी नहीं, शून्य जो था आत्मा है, ये सत्य है, निराकार है, बताने के लिए नहीं। भाई गुरु अगर है तो अपना स्वरूप बता सकता है। तो जैसा कृष्ण ने अर्जुन को समझाया कि अपना ईश्वर रूप बता, आप भी देख सकते हैं, आंख बंद करके देख सकते हैं। ऐसा मौका मिला सा होए क्या बोला। चार वेद भी लाए, हाँ ये ज्ञान है। चार वेद पुराण जो का है, ये अपना सत्संग करना, उसका रास्ता ढूंढने की बात है। लेकिन सबको अधिकार है, क्योंकि दूर नहीं मिला सब।
विनाश है। तुम ध्यान करो, ये जगह है। अब इसमें मालूम होगा अपने निर्मल में
इधर को तो बंद कर दे।
शक्ति पर गुरु ऐसा होना। आप देखो कहीं ग्रंथ में लिखे हैं कि महात्मा के पास जो मिलता, कोई ज्ञान मिलता नहीं, सुंदर का आशीर्वाद मिलता, कुछ भी मिलता, ऐसा ग्रंथ में अपन हर महात्मा के पास जा रहे कुछ।